నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుని మాటలు ధ్యానించడం వలన మనకి ఎంతో సమాధానం, ఎంతో ఆనందం, ఎంతో శక్తి, ఎంతో బలం. ఆ రోజు మనకు కావలసిన తన బలమును, తన శక్తిని, తన పని చేయడానికి మనకు కావలసినవన్నీ ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యంతో మనం నింపబడ్డాం, దేవుని వాక్యంతో వెలిగించబడ్డాం కాబట్టి మనకంతా విజయమే, మనకంతా ఆశీర్వాదమే. దుష్టుడు మనల్ని ముట్టకుండా మన చుట్టూ ప్రాకారమై ఉండి నడిపించే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట మీకా గ్రంథం ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట కదా ప్రభు మనతో మాట్లాడు. ఆయన మర మన యందు మరలా జాలిపడే దేవుడు. చూడండి, మన పిల్లల్ని మనం కోపం వస్తే ఒకటేస్తాం, కానీ అట్లే పక్కన పెడతామా? పెట్టాం. మరలా ప్రేమిస్తాం, ముద్దు పెట్టుకుంటాం, కౌగులించుకుంటాం, మరలా ఇంకా ప్రేమ పెరిగిపోతూ ఉంటుంది, ఇంకా తగరదు. అలాగే మన ప్రభు యేసుక్రీస్తు కూడా మనల్ని ఆ మరలా మన యందు జాలిపడే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు, ముద్దు పెట్టుకునే దేవుడు, మనల్ని త్రోసివేసి అలాగే పక్కన పెట్టే దేవుడు మాత్రం కాని కాదు. మన దోషములన్నింటినీ ఆయన అణిచివేసే దేవుడు. చూడండి, చాలా విషయాల్లో మనం భయపడుతూ ఉంటాం, చాలా విషయాల్లో కంగారు పడుతూ ఉంటాం. ప్రభు నన్ను ప్రేమించట్లేదేమో, పక్కన పెట్టేశాడేమో, ప్రభు మనల్ని చూడట్లేదేమో, నా కార్యం ఎందుకు జరగట్లేదు, నా విషయంలో ఎందుకు కృప చూపించడం లేదని మనం చాలా దేవునికి ఆ మాట దూరం అయిపోతూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, ఆ రెండు చేతులు చాపి పిలుస్తున్నాడు, నా కుమారుడు నా దగ్గరికి రా. ఎందుకు ఈ మాట ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నా అంటే, దేవునికి ఎప్పుడు నువ్వు దగ్గరగా ఉండాలి, ఆయన కౌగిట్లో ఉండాలి. ఆయన నిన్ను ముద్దు పెట్టుకునే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు. చూడండి, ఆ యొక్క రక్తస్రావం గల స్త్రీ దేవుణ్ణి ఎలాగోలా వెళ్ళి ఆయన చెంగు పట్టుకుంది. అంత జనంలో ఆ తొక్కిసలాడుతున్న ఆ జన సమూహంలోకి వెళ్ళి ఆయన చెంగు ముట్టగానే స్వస్థత. ఆయన ఏమన్నా నా మీద కోపగించుకున్నాడా? నువ్వు నన్ను ప్రార్థన చేయలేదు కదా, ఆరాధించలేదు కదా, నా సన్నిధికి రాలేదు కదా, నీకు స్వస్థత ఇవ్వను పో అన్నాడండి? అనలేదు. చెంగు ముట్టగానే ఆమెను చూసి కనికరపడ్డాడు. ఆయన ప్రభావం ఆయన నుంచి వెళ్ళిపోయిందంట. ఆయన ప్రభావంతో ఆమె నింపబడ్డప్పుడు ఆమె పన్నెండేళ్ల బాధ, పన్నెండేళ్ళ పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆ వేదన, ఆ దుఃఖం, ఆ సమస్య, ఆ పోరాటం ఒకే ఒక సెకండ్లో విడుదల పొందింది. ఎందుకు? ఆయన మరలా ప్రేమించే దేవుడు, కనికరం చూపించే దేవుడు. ఆ స్త్రీని కూడా ప్రేమించాడు, కనికరపడ్డాడు, ఆమెను సమాధానం ఇచ్చి ఇంటికి వెళ్ళమన్నాడు, స్వస్థపరిచి ఆ రోగం మానిపేసి. ఈరోజు చాలా విషయాల్లో అప్పుల్లో ఉన్నావేమో, సమస్యల్లో ఉన్నావో, బాధల్లో ఉన్నావో, దుఃఖంలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నా నిన్ను మరలా ప్రేమించే దేవుడు, నిన్ను దర్శించే దేవుడు, నీపై కృప చూపించే దేవుడు, నీ మీదున్న ప్రతి దోషాన్ని అణిచివేసే దేవుడు. భయపడకు, నీ రోగాన్ని తీసేసే దేవుడు, నీ సమస్య తీసేసే దేవుడు, నీ ప్రాబ్లం అన్నీ క్లియర్ చేసే దేవుడు ప్రభుయేసు. ఆయన మీద నమ్మిక ఉంచు, ఆయన పాదాలు పట్టుకో, ఆయన ఆశ్రయించు. తప్పకుండా నీ మీదున్న బాధ, నీ మీదున్న వేదన తొలగించబోతున్నాడు. ఆ స్త్రీకి ఇచ్చిన విడుదల నీకు నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాకనికరం గల దేవుడానికి స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నువ్వు ప్రేమించే దేవుడవు నాయన, మాపై జాలి చూపించే దేవుడు అని నమ్మునట్లు సహాయం అనుగ్రహించండి. ఎల్లప్పుడూ నీ యందు నమ్మిక ఉంచినట్లు ప్రతి మనస్సును నీ మీద ఆనుకున చేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు నాయన, ఆశీర్వదించు నాయన, నీ సమాధానంతో నడిపించు తండ్రి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, ఏ బంధకంలోనా విడుదల కలిగించు, ఏ బాధలోన్నా విడుదల కలిగించు, సమస్యలో ఉన్న వారందరినీ విడిపించమని ప్రార్థిస్తూ ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి మహిమైశ్వర అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రతి సంఘాన్ని దీవించండి, ప్రతి సేవకులను గొప్పగా వాడుకోండి ప్రభువా. మరి ఎంతో దూరంగా ఉన్న ప్రతి బిడ్డను నీ దగ్గరకు సమీపంగా నడిపించి ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో విజయమిచ్చి నడిపించునుగాక. ఆమేన్.